ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినోత్సవం పురస్కరించుకొని జిఎస్ఆర్ హాస్పిటల్ ప్రముఖ మానసిక వ్యాధి నిపుణురాలు డాక్టర్ ఆరిఫా బాను, డాక్టర్ మహమ్మద్ రఫీ నిర్వహణలో భాగంగా ఐఎంఏ మిషన్ పింక్ హెల్త్ విభాగం ఆధ్వర్యంలో జిఎస్ఆర్ ఆసుపత్రి నుండి పద్మావతి నగర్ ఆర్చ్ వరకు ర్యాలీ నిర్వహించారు. నంద్యాల తెలుగుదేశం పార్టీ నాయకులు ఫయాజ్, ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ జెండా ఊపి ర్యాలీ ప్రారంభించి ర్యాలీలో పాల్గొన్నారు. ర్యాలీ ప్రారంభానికి ముందు జిఎస్ఆర్ ఆసుపత్రి ఆవరణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రపంచ ఆత్మహత్యల నివారణ గురించి వైద్యులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, ప్రముఖులు తెలియజేశారు. సమస్యలకు పరిష్కారం ఆత్మహత్య కాదని, సమస్యలకు పలు మార్గాలు అన్వేషించి ధీటుగా ఎదుర్కొని జీవించడమే మనిషి కర్తవ్యం అని ప్రముఖ మానసిక వైద్యురాలు డాక్టర్ ఆరిఫా బాను సూచించారు.
కార్యక్రమ నిర్వాహకురాలు, ప్రముఖ మానసిక వ్యాధి నిపుణురాలు డాక్టర్ ఆరిఫా బాను మాట్లాడుతూ ఆత్మహత్యల నివారణ ప్రతి ఒక్కరి సామాజిక బాధ్యత అన్నారు. ముఖ్యంగా విద్యార్థులలో, యువతలో ఆత్మవిశ్వాసం పెంపొందించి సమస్యలను ఎదుర్కొనే మనస్తత్వాన్ని పెంపొందించడం అవసరమన్నారు. ఎవరైనా సమస్యలలో ఉన్నప్పుడు కుటుంబ సభ్యులు, స్నేహితుల సహకారం పొందడం వలన ఆత్మహత్యల నివారణలో వారు కీలక పాత్ర వహిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య విధాన పరిషత్ కోఆర్డినేటర్ డాక్టర్ జఫ్రుల్లా, నంద్యాల ఐఎంఏ అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ వసుధారాణి, డాక్టర్ ఫనీల్, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి డాక్టర్ విజయభాస్కర్ రెడ్డి, రాష్ట్ర కమిటీ సభ్యులు డాక్టర్ మధుసూదన్ రెడ్డి, డాక్టర్ అనిల్ కుమార్, ఆయుష్ యోగా కేంద్ర నిర్వాహకులు ఆనంద్ గురూజీ, జిఎస్ఆర్ ఆసుపత్రి వైద్యులు మహమ్మద్ రఫీ, సునీల్ కుమార్ రెడ్డి, రాధిక, విజయ బ్లడ్ బ్యాంక్ రక్తదాన శిబిరాల నిర్వాహకుడు సద్దాం, మహిళా వైద్య విభాగం ప్రతినిధులు నాగమణి, నర్మదా, లక్ష్మీ సౌజన్య, అరుణకుమారి, లక్ష్మీ ప్రసన్న, మాధవి, లలిత, సీనియర్ వైద్యులు సహదేవుడు, రాజశేఖర్, హరినాథ్ రెడ్డి, రోటరీ మాజీ గవర్నర్ కందుకూరి శ్రీరామ్మూర్తి, నంద్యాల రోటరీ క్లబ్ అధ్యక్షుడు మోహన్ రెడ్డి, కార్యదర్శి బాలకృష్ణ, లయన్స్ క్లబ్ అధ్యక్షులు నిజాముద్దీన్, గ్రీన్ సొసైటీ నిర్వాహకులు వెంకట్, క్రిస్టియన్ జేఏసీ నాయకులు జానయ్య, ముస్లిం జేఏసీ నాయకులు అబులైస్, మానవ హక్కుల స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు ఫయాజ్, నజీర్, దాదా, ఆత్మీయ సంస్థ chairman Swathi, Vasavi club Bingumala Shyamsundar, friends for Seva Pradeep, Ayyaluru life line youth Siddhu, bird స్వచ్ఛంద సంస్థ కోశాధికారి ఫిలెక్స్, సాయి యువసేన రవితేజ, డిఎస్ హాజీ ట్రస్ట్ రసూల్, చదరంగం జిల్లా కార్యదర్శి రామసుబ్బారెడ్డి, వ్యాయామ ఉపాధ్యాయుల రవికుమార్, పురపాలక పాఠశాల స్క్వాడ్ విద్యార్థులు పాల్గొన్నారు.
సంథింగ్ లైక్ ఇప్పుడు అందరూ సూసైడ్ గురించి మాట్లాడుతున్నారు. అంటే ఏమంటాం, చాలా మంది ఏమంటారు, మాకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మాకు వీళ్ళు తిట్టారు, వాళ్ళు తిట్టారు, సో మాకు ఈ విధంగా ఇబ్బంది ఉంది. సో చాలా మందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందరూ సూసైడ్ చేసుకుంటున్నారా? Answer yes or no?
అందరు చేసుకుంటున్నారా? లేదు కదా. చాలా మంది ఎగ్జామ్స్ లో ఫెయిల్ అవుతున్నారు. అందరు చేసుకుంటున్నారా? చాలా మందికి వేరే వేరే ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అనో, ఎవరో ఏదో చెప్పారనో, జాబ్ లేదనో, ఇంకా చాలా చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందరు చేసుకుంటున్నారా? చాలా తక్కువ మంది చేసుకుంటున్నారు. ఏమైనా రీజన్ ఉందా? ఎవరికైనా తెలుసా? రీజన్ తెలీదు. సో యాక్చువల్లీ మా అందరూ దీని గురించే మాట్లాడతారు. అంటే ఈ ప్రాబ్లం వల్ల సూసైడ్ కి ప్రోన్ అవుతున్నారు, ఈ విధంగా ఉండడం, ఇవన్నీ బయటకు మనకు కనిపిస్తాయి. సో తనకి అలా జరిగింది, ఇలా జరిగింది అని. యాక్చువల్ గా యాజ్ అ సైకాట్రిస్ట్ నేను ఒకటి చెప్పాలి ఏంటంటే, దీనికి జెనెటిక్ బేసిస్ ఉంటుంది. సూసైడ్ అటెంప్ట్ చేసి ఉంటాడు, లేదా సూసైడ్ కమిట్ అయిపోయి ఉంటుంది. సో దానికి ఏమనుకుంటాం? అదే వాడికి ఏదో బాధ ఉంది, లేదా అంత బాగానే ఉన్నాడు, ఏమైందబ్బా అనుకుంటారా లేదా? So first of all, a big round of applause to all the media reporters, to all the social media influencers. So they have done a big job అనుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళందరికీ thanks తోనే నేను ఈ ప్రోగ్రామ్ ఇనిషియేట్ చేద్దాం అనుకున్నాను. Thank you so much Kishore గారు, మీరు వచ్చారు శిల్ప టీవీ నుంచి, రాజేష్ గారు, మీరందరూ ఉండడం వల్లనే ఈ ప్రోగ్రామ్, సాయి గారు, మీ అందరూ ఉండడం వల్లనే ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయింది. Thank you so much, so much.
ఈ డిప్రెషన్ ని మనం కొట్టలేమా? పీపుల్ ఏమేమో ఎంతో కష్టపడతారు. మీరు చూసింటారు, దేశాలు ఈ మనం సర్వైవ్ కావడం కోసం దేశాలు పోతారు, కంటైనర్స్ పోతుంటారు, బాగా కష్టపడి జస్ట్ సర్వైవ్ కావడం కోసం పోతుంటారు. మనం ఈ డిప్రెషన్ ని కొట్టలేమా? ఈ డాక్టర్సే చెప్పాలి ఈ డిప్రెషన్ ని ఎలా కొట్టాలో. ఈ పిల్లలు కూడా, పిల్లలు should have multiple goals. ఇప్పుడు చూసారు, this is the right time to easy way to earn money. YouTube లో వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు సక్సెస్ఫుల్ ఉన్నారు, చాలా ఈజీ. పిల్లలు should have multiple goals. Oke goal వెనకాల పోతే మనం సక్సెస్ కాలేం, ఫెయిల్యూర్ అవుతుంది ఏదో కానీ. అందుకే you should have multiple goals. Multiple అమ్మాయిలు, ఈ అమ్మాయి కాకపోతే ఇంకో అమ్మాయి, చాలా రీజన్స్ ఉన్నాయి. అమ్మాయిలు కూడా ఒక రీజన్ సూసైడ్ చేసుకోవడానికి. అందుకే మీరంతా you have multiple goal, you have courage. మీరు డిప్రెషన్ లో పాల్గొకండి, డిప్రెషన్ లో పోకండి, డాక్టర్లని కన్సర్న్ కావండి.
వీళ్ళతో మీరు మీ ప్రాబ్లమ్ చెప్పినట్లయితే వాళ్ళు సరైన వ్యక్తుల దగ్గరికి తీసుకెళ్లి కౌన్సిలింగ్, ట్రీట్మెంట్, పరిష్కార మార్గాల వైపు తీసుకెళ్తారు. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ, పిల్లలందరికీ చెప్పేదంటే, ప్రాబ్లమ్స్ అనేవి లైఫ్ లో వస్తుంటాయి, కానీ ప్రతి ప్రాబ్లమ్ కి ఒక సొల్యూషన్ డెఫినెట్ గా ఉంటుంది. సో ధైర్యంగా మన ప్రాబ్లం ఏంటి, దాన్ని మనం పరిష్కరించుకోగలమా లేదా చూసుకొని ఫస్ట్ హెల్ప్ తీసుకోవడానికి హెసిటేట్ చేయొద్దండి. చెప్తే ఏమైతుందో, ఎవరేమనుకుంటారో అని అనుకోవద్దు.
ప్రతి ఫ్యామిలీ కూడా కనీసం 10 నిమిషాలు ఎంత బిజీ అయినా కూడా ప్రతి ఫ్యామిలీ 10 నిమిషాలు కలిసి స్పెండ్ చేయడం అనేది, అయితే భోజనాలకు కానీ ఏదో ఒకటి. ఇది మామూలు చిన్న ఫ్యామిలీస్ లో అవుతుంది కానీ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ ఉన్నప్పుడు మేము డాక్టర్స్ చాలా మంది కూడా చాలా సార్లు మా పిల్లలతో భోంచేయము. కాబట్టి ఇది మేము ఫాలో అయ్యే టిప్ మీకు కూడా చెప్తున్నాను. ప్రతి ఫ్యామిలీ కూడా కనీసం రోజులో 10 నుంచి 15 నిమిషాలు కలిసి స్పెండ్ చేయగలిగితే వాళ్ళ ఇబ్బంది ఏంటి అనేది అర్థమవుతుంది.